Narasaraopet university college of ఇంజనీరింగ్లో బుధవారం సైబర్ క్రైమ్ వర్క్షాప్ నిర్వహించారు. ఈ వర్క్షాప్లో యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ మరియు narasaraopet పోలీసు విభాగం కలిసి సైబర్ క్రైమ్లపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా DCP C Ramachandrarao, cyber crime specialist Lakshman Reddy, professor Ravikumar పాల్గొన్నారు. సైబర్ క్రైమ్పై విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి అనే అంశాలపై అవగాహన కల్పించారు.
అవునా? సో ఇప్పుడు సరిపోతుందా వాడిని పట్టుకోవడానికి? సో ఇంటికి ఏం చేస్తాం? డైరెక్ట్ గా వెళ్దాం. అదే మాకున్న బ్యాడ్ హ్యాబిట్. నోటీస్ పంపిస్తాం. Will issue notice called 41A Criminal Procedure Code under subsection 61A and 61B అనే నోటీస్ పంపిస్తాం. ₹4,210 రాంగ్ ట్రాన్సాక్షన్ జరిగాయి with your UPI ID. Investigation కి రమ్మని పెడతాం. వాడికి తప్పు అంటే నీ పైన ఏదైనా తప్పుడు కేసు ఉంటే ఏం చేస్తాం? స్టేషన్ కి పారిపోం, స్టేషన్ కి వెళ్ళి కంప్లైంట్ చేస్తాం. నేను కాదు, it's by mistake, wrong case, నా పైన ఎటువంటి కేసు లేదు అని ప్రూవ్ చేసుకుంటాం. అదే వాడు నిజంగానే ఫేక్ పర్సన్ అయితే, దృశ్యం మూవీ చూసారా? వెంకటేష్ ఏం చేస్తాడు? అదే చేస్తాడు. వెంకటేష్ ఏం చేస్తాడు? దృశ్యం మూవీ కూడా చూడలేదా? చూసారా? వెంకటేష్ ఏం చేస్తాడు దానిలో? ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తాడు.